హాయ్ హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు అయిపోవచ్చింది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్ హాయ్. 7:30. హాయ్ హాయ్. హైలో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు. లైవ్లో 10 మంది ఉన్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి. హాయ్ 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 అక్క, గుడ్ మార్నింగ్, శుభ సాయంత్రం. ఎలా ఉన్నావు? బాగున్నావా? అయ్యి పూజక్క టీ తాగినవా? పూజిత. అదే అదే పేరు మర్చిపోలేదు లక్క, పేరు మతికే ఉంది. కాకపోతే శుభ సాయంత్రం అని పోయి గుడ్ మార్నింగ్ అని వచ్చింది, అందుకే అట్టన్నా. టీ తాగినవా? నవ్వు నవ్వండి. అదే పొద్దున మీ అట్ట మతికొచ్చింది అబ్బా. నవ్వు మాకు, నవ్వితే ఎట్టా? బాగున్నావా? తలకది పిల్లలు కనిపించకూడదు. ఏ ఊరు మీది అక్క? మాది కనిగిరి అక్క. చాలా సార్లు చెప్పినా కదా లైవ్, మీ లైవ్లో కూడా.
సరే అమ్మా, సరే అమ్మా.
ఒంగోలు డిస్టిక్.
మాది కనిగిరి, ఒంగోలు డిస్టిక్, మరి పొదిలి డిస్టిక్.
ప్రకాశం డిస్టిక్ కదమ్మా. ప్రకాశం డిస్టిక్, ఒంగోలు డిస్టిక్ లేదు అసలు.
ఏదో లబ్బా అటు బతకని అంటారు తల్లులాలా, ఇద్దరు గోరకా నక్కలాలా. ఓకే, పని అయిందా? ఏం చేస్తున్నావు?
10 members. 5 minutes live done
వరత మాకు.
నేను అనేది అసలు ఎవ్వరికి వినపడదు.
హాయ్ హాయ్ అమృత సిస్టర్. శుభ సాయంత్రం. టీ తాగినవా? ఎలా ఉన్నావు? వంట చేస్తున్నా. అవునా? రెండో లైక్ డన్ అక్క. Thank you, thank you.
dosa పోయావా?
బాగున్నావక్క? ఇప్పుడు మీ అక్క ఎట్ట కనిపిస్తుంది చెప్పు, బాగుందా బాగాలేదా?
దోశ దోశ.
ఓకే బాయ్ బాయ్ అక్క. చెప్పమ్మా.
దోశ. దోశ.
ఏదో
దోశ.
ఇప్పుడా? గుడ్ ఈవినింగ్. టీ తాగావక్క? నేనైతే టీ అలవాటు లేదు అమృత సిస్టర్ నాకు, నేను టీ తాగను. నువ్వు తాగినవా? పోయి స్నానం చేసి వచ్చి ఇప్పుడు దోశ పోసుకుని తిప్పు, లేకుంటే నేనే పోసుకుంటా. మా తల్లి కదా, పో, దెబ్బలు పడతాయి. మీరు పోనీ నుంచి కొడతా మిమ్మల్ని ఇద్దరా. సూపర్ సూపర్ అంటుంది అమృత సిస్టర్. ఇంకా వంట అయిందా అమృత సిస్టర్?
సుక్లా అని సినిమా ఆ సినిమాలో 6 గంటలకి హిందీ అది సపరేట్ మూవీ చూద్దాం.
ఏం వంట చేసినావు? వంట చేయండి, మేము తొందరగా వస్తాం. ఇవాళ మా ఇంట్లో ఏం చేయలే. పో పో, నీకు పోమే, నువ్వు కూడా వాళ్ళు నెట్టారు పోండి.
నేనేమన్నానా? నాకు ఇప్పుడు షాంపూలు కావాలి.
ఆడ ఉన్నాయిగా,
యాడ?
అయ్యోడా ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నాయిగా.
రెండు ఉంటే ఎందుకు తీసుకో?
వంట అయిందక్క? ఇంకా చేయలేదు, చేయాలి. అదే ఇప్పుడు మేము ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాం. నాకు దోశ కావాలని అడుగుతుంది మా పాప, తర్వాత చేస్తానని చెప్తున్నాం. పో, ఉన్నాయిగా. ఏందమ్మే మీరేం పిల్లలు మే? హే బాయ్. కామెంట్ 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 అంటుంది అమృత సిస్టర్.
కామెంట్ కామెంట్ సపోర్ట్ సపోర్ట్ అంట అంటుంది అమృత సిస్టర్. సూపర్ సూపర్ అంటుంది. హాయ్ బిందు సిస్టర్, శుభ సాయంత్రం. How are you అంటే బాగున్నాను, నువ్వు బాగున్నావా? Super super live, super live, super super live. Bindu hi and hi రా అంటుంది Amrutha sister. How are you అంటుంది బిందు సిస్టర్.
తెలుగు వదిలేస్తున్నాడు.
గుడ్ ఈవినింగ్ రా అంటుంది Amrutha sister.
నీకు కదా వచ్చేది తెలుగు.
నువ్వు కొట్టే వాడుతున్నాను.
నువ్వు వాసనవనే కూడా వస్తా.
హాయ్ గుడ్ ఈవెనింగ్ అమృత సిస్టర్ అంటుంది బిందు సిస్టర్. స్ప్రైట్ ఉన్నారా? ఎటు వెళ్ళిపోయిండ్రు ఇద్దరు? ఓ సిస్టర్స్, హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అమృత సిస్టర్ ఉన్నారా? బిందు సిస్టర్ ఉన్నారా? పూజితక్క ఉన్నావా వెళ్ళిపోయినవా?
హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. ఓ ఇవాళ అప్పుడే లైవ్ అవుతుంది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఈ డీజే సౌండ్కి ఏమైనా వస్తుంది అయ్యా? ఫ్రెండ్స్ లైవ్లో ఉన్నారా? ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, డీజే సౌండ్కి కాపీరైట్ పడుతుంది, నేను ఆపేస్తున్నా. Thank you Bindu sister, Amrutha sister, పూజితక్క వచ్చినందుకు. Bye bye.